అన్నా, 2 రోజుల ముందు మందు వేశారు కదా, ఏం మందులు వేశారు? ఆ మందుల వల్ల ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా?
బాగుందండి ఇది. మొన్న అబాసిన్, పోలీసు, హ్యూమిక్ యాసిడ్ మూడు కలిపి కొట్టాం లాస్ట్ లో. మంచి పర్ఫెక్ట్గా ఉంది. అంత కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అది. ఎప్పుడో చెప్పాను ఆల్రెడీ. ఆ కాంబినేషన్ కొడితే బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి, ఎవరైనా రైతులు ట్రై చేయకుండా ఉంటే ఎప్పుడైనా. ఈసారి చూడండి తోట ఎలా వచ్చిందో.
ఇవి ఇంతకు ముందు లేవు కదా పైన?
ఇంతకుముందు లేవు, కొమ్మ సాగింది బాగా, కొమ్మ సాగింది. చూడండి, నల్లి లేకపోవడం వల్ల, దోమ లేకపోవడం వల్ల తోట మెద్దనం కూడా వచ్చింది బాగా. అంటే ఎటువంటి ముడత కూడా లేదు చూడండి తోటలో, ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు కానీ పోయింది
సో ముడత కూడా కంప్లీట్లీ పోయింది అనమాట అయితే. వచ్చే ఆకులకి ఎక్కడ ముడత లేదు.
లేదు.
ఓకే.
సూపర్ కాంబినేషన్ ఇది.
ఈచ్ చెట్టుకు కూడా కొమ్మలు అన్నీ బాగా వచ్చేసాయి ఇప్పుడు.
ఈసారి ఏమైనా కావాలంటే ట్రై చేసుకోవచ్చు. తోట మొత్తం చూపించండి, అది బాగుంది, ఇది చూపి బాగుంది. అమ్మేసి మంచి పూత మీద ఉంది, పూత కాయ మీద ఉంది. ఇవాళ వాటర్ పడడానికి వచ్చాను చేనికి. ఇలా కింద చూపి క్రాకులు వచ్చింది ఆల్రెడీ బెట్ట మీద బాగా బెట్ట వచ్చింది చేను. నీళ్ళు పెట్టేసి
నీళ్ళు పెట్టి మళ్ళీ ఏమన్నా మందులు వేయాలా దీనికి?
డిఏపి తీసుకొచ్చాం.
బలం కాది.
బలం కట్టలు డిఏపి ఒక ఇది ఎకరం చేను. డిఏపి ఒక 65 కేజీలు డిఏపి, 20 కేజీలు పొటాష్, 20 కేజీలు యూరియా, మూడు కలిపేసాం. కలిపేసి మొక్క మొక్క ఆడేసి నీళ్ళు పెట్టేస్తాం.
ఇప్పుడు ఇది మొక్క మొక్కకి వేయాలా ఇప్పుడు ఆ బలం మందు?
మొక్క మొక్క ఆడేయాలి. మామూలుగా అయితే అరక పెట్టుకుంటే బాగుంటుంది, మంచిది. లోపల భూమిలో పెడితే ఇప్పుడు అవకాశం లేదు మనకు అరక, అందుకని మొక్క మొక్క ఆడేసేసి ఇంకా నీళ్ళు పెట్టేస్తే తోటకి శుభ్రంగా నీట్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఇలాగే ఉంచాలి. ఈ తోటను ఇలాగే ఉంటే మొక్క పెరుగుదల బాగుంటుంది. ఈ మెద్దనం ఎలా ఉంటే మొక్క బాగా పెరుగుతుంది అనమాట. ఎటువంటి ముడత లేకుండా, ఈ ముడత వస్తే ఈ వచ్చే ఆకు అనేది ఫ్రెష్ ఆకు అనేది సరిగా రాదు, మూసుకుపోద్ది, పెరుగుదల ఆగిపోద్ది. ఈ నల్లి దోమ ఎటువంటి ఇంకా కాంబినేషన్ ముందు కొట్టుకుంటూ ఉంటే కంటిన్యూగా వచ్చి రాంగ్లోనే పర్ఫెక్ట్గా ఇంకా ఇలాగే ఉండాలి పెద్ద తోట ఎప్పుడు పెరుగుదల బాగుంటుంది తోట.
ఓకే.
ఎక్కడికి పెస్ట్ కంట్రోల్ బాగా చేసుకోవాలి. అది
ఓకే, సరే అయితే ఈ మందులు ఇప్పుడు చూద్దాము ఏమేమి తీసుకొచ్చారో, చూసి ఎలా వేస్తున్నారో కూడా చూపిద్దాం. ఇదేనా మందు కలుపుకుంది?
ఇలా కాంబినేషన్ కలుపుకోవాలి బాగా.
ఏదో ఒకసారి చెప్పు మళ్ళీ.
డిఏపి, యూరియా, పొటాష్ మూడు కాంబినేషన్ కలుపుకొని ఒక 100 కేజీస్ మొత్తం ఎకరానికి.
ఎక్కువ క్వాంటిటీ ఏది?
డిఏపి ఎక్కువ 65 కేజీలు, 60 కేజీలు ఉంటుందిలే, 20 కేజీస్ పొటాష్, 20 కేజీలు యూరియా.
పైన దింపితే పోద్దండి. ఆకు ఆకు మనం పెడితే మళ్ళీ కాయ.